హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు ఏ చేపతోటైనా సరే టేస్టీగా ఉండేలాగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. దానికి ముందుగా ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ చేప అయినా సరే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా సింపుల్ మెథడ్లో ఉంటుంది, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ చేపల పులుసు. ముందుగా మనం చేప ముక్కలు తీసుకున్న తర్వాత ఉప్పు నీటిలో క్లీన్ చేసుకోవాలి. ఉప్పు నీటిలో కానీ నిమ్మరసం కానీ వేసి, లేకపోతే పెరుగైనా వేసి క్లీన్ చేసుకున్నట్లయితే నీచు వాసన లేకుండా ఉంటుంది. క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక 2 టీ స్పూన్లు కారం కూడా వేసుకుందాం. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఉప్పు కారం నూనె చేపలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల చేప ముక్కలు గట్టిగా ఉంటాయి అన్నమాట, మెత్తగా అవ్వకుండా ఉంటాయి మనం మసాలా అవి ప్రిపేర్ చేసేలోపు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని పొడి చేసుకోవాలి. కొంచెం పొడి అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుని ఒక 2 టమాటాలు కట్ చేసుకుని ఇవి కూడా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండి మందంగా ఉండే పాత్ర పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉన్నట్లయితే చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. దీనిలో ఇప్పుడు ఒక 5 పచ్చిమిరపకాయలు వేసుకుందాం, మధ్యలో కట్ చేసుకుని. అలాగే మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి ఆయిల్ వచ్చి. ఉల్లిపాయ వేపేలోపు మనం చింతపండు నానబెట్టుకుందాం. ముందు కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలి, ఇసుకుంటుంది కదా. తర్వాత రసం తీసేసుకోవాలి ఒక అర లీటర్ వరకు. చింతపండు వచ్చి కేజీ ముక్కలకి 50 గ్రాములు చింతపండు తీసుకోవాలి. ఈ చేప ముక్కలు కూడా కేజీ 50 గ్రాములు తీసుకున్నాను. ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేసుకుని ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలి, పచ్చివాసన అంతా పోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ పేస్ట్ అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. నాన్ వెజ్కి కారం ఎక్కువ పడుతుంది కదా. చేప ముక్కలు ఒక 2 టీ స్పూన్లు వేసాం కదా. ఒకసారి కలిపేసుకుని చింతపండు రసం వేసేసుకుందాం. చింతపండు రసం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి. చూడండి, ఇలా మరిగేటప్పుడు ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత చేప ముక్కలు వేసేసుకుందాం. చేప ముక్కలు వేసాక ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయినట్టే కనుక ఉప్పు వేసుకోవాలి. తర్వాత గరిటె పెట్టకుండా చూడండి, ఇలా హ్యాండ్లు పట్టుకుని ఇలా తిప్పుకోవాలి, ముక్క విరగకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
10 నిమిషాలకే కరెక్ట్గా ఉడికిపోతుంది. పులుసు కూడా దగ్గరకు వస్తుంది చూడండి. ఇప్పుడు దీనిలో కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే చేపల పులుసు రెడీ. చల్లారిన తర్వాత అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.